రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం రైతులకు ఉండే సందేహాలు అన్ని ఈ వీడియో రూపంలో మీకు సమాధానంగా మారబోతుంది. ఆ సందేహాలు ఏంటి అనేవి ఈ వీడియోలో చూద్దాం, పదండి. మనతో పాటు హారిక గారు ఉన్నారు. హారిక గారు మనకి తెలియజేస్తారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ప్రజెంట్ చాలా మంది రైతులకి వివిధ రకాల సమస్యలు ఉన్నాయి. అంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ఎక్కువగా ఆలోచించేది దిగుబడి ఎందుకు రావట్లేదు, అండ్ మెయిన్ గా ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, ఎందుకు మేము అంత ఆదాయం తీసుకోలేకపోతున్నాం అన్న సమస్య ఉంది. సో దానికి మీరు చెప్పేదాగా ఆన్సర్ ఏంటండి?
మెయిన్‌గా ఏ రైతైనా గానీ ఫస్ట్ ఒక రూ. 10 పెడుతున్నాము అనంటే రూ. 50 రావాలని కోరుకుంటారు. అది బేసిక్ థింగ్. బట్ ఆ రూ. 10 పెట్టే ముందు గూడా మనకి మన పంటలో పంట ఎయాలంటే భూమి ఉండాలి. అసలకి ఆ భూమిలో ఏముండాలి అని తెలుసుకోవాలి. ఆ భూమిలో మెయిన్‌గా ఉండాల్సిన ఇప్పుడు మెయిన్‌గా చెప్పాలి అనంటే పీహెచ్ బ్యాలెన్స్ ఉందా లేదా? వాళ్ళ ఏమంటారు సాయిల్‌లో ఫెర్టిలిటీ ఉందా లేదా? డెన్సిటీ ఉందా లేదా? డెన్సిటీ అంటే మట్టిలో హోల్స్. ఇప్పుడు వాటర్ వేస్తే లోపలికి పీల్చుకుంటుందా లేదా? సో, ఈ చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్, మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయా? మాక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయా? ఆక్సిజన్ ఉందా? మెయిన్ కార్బన్ ఉందా? ఈ 6 ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ కరెక్ట్‌గా ఉన్నాయి అనంటే వాళ్ళు ఏ పంట వేసినా గానీ లాస్ట్‌కి వాళ్ళకి మంచి దిగుబడి వస్తుంది. మెయిన్ సాయిల్ మీద వాళ్ళు ఫోకస్ చేయాలి. పంట పెట్టేసిన సీడ్ పెట్టేసిన తర్వాత నేను మందులు కొడతాను, గ్రోత్ మందులు కొడతాను, పెస్టిసైడ్స్ కొడతాను, ఫంగస్ వస్తే నేను కంట్రోల్ చేసుకుంటాను అనంటే అది చాలా వరకు రాంగ్. మీరు 50% మాత్రమే దానికి క్యూర్ అనేది ఉంటుంది. 100% మనకి రిజల్ట్ రావాలి అని అన్నప్పుడు ఫోకస్ అంతా సాయిల్ మీద ఉంటది. ఎప్పుడైతే మన సాయిల్ అనేది మంచిగా ఉంటుందో, వాటిలో అన్ని పోషకాలు ఉంటాయో, మనకి ఆటోమేటిక్‌గా దిగుబడి మంచిగా ఉంటుంది. అదే కాకుండా వాళ్ళ పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గుతుంది.
ఓకే, మీరు చెప్పినట్టు ఇవన్నీ మనం ఎట్లా తెలుస్తుంది మేడం? అంటే ఈ సాయిల్లో ఎంత అట్మాస్ఫియర్ అంటే మాయిశ్చర్ లెవెల్ ఉంది, మైక్రో మ్యాక్రోన్యూట్రియంట్స్ ఎంత పర్సంటేజెస్ ఉన్నాయి, నెక్స్ట్ ఈ సాయిల్ ఫెర్టైల్ గా ఉందా లేదా అని రైతులకి ఎలా తెలుస్తుంది?
ఏ రైతైనా గానీ ఒక పంట వేయాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన భూ పరీక్ష అనేది చేయించాలి.
ఓకే.
సాయిల్ టెస్ట్ అనేది మెయిన్ థింగ్ అండి. ఇప్పుడు మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అని బయటికి నవ్వుతూ ఉంటే సరిపోదు కదా! ఎవరైనా 6 నెలలకు ఒకసారి వెళ్ళి చెకప్ చేపించుకుంటే, బాడీ చెకప్ చేపించుకుంటేనే మనకు తెలుస్తుంది. బీపీ ఉందా? షుగర్ ఉందా? ఏంటి అనని. ఇప్పుడు సేమ్ ఒక పంట వేసేటప్పుడు ప్రతి 2 సంవత్సరాలకి, ప్రతి సంవత్సరానికి మీరు ఖచ్చితంగా సాయిల్ టెస్ట్ అనేది చేయించండి. సాయిల్ టెస్ట్ చేయించడం వల్ల దాంట్లో ఏ పోషకాలు ఉన్నాయి, పీహెచ్ ఎలా ఉంది, డెన్సిటీ ఎలా ఉంది, ఏ ఎలిమెంట్స్ ఎంత పర్సెంటేజ్ ఉన్నది అని మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఎన్‌పీకే అనేది అందరూ వాడుతూ ఉంటారే. కానీ ఎంత వాడినా కానీ నత్రజని తక్కువ ఉందని కొన్నిసార్లు రిపోర్ట్‌లో వస్తుంది.
అవును అవును.
అప్పుడు ఏం చేయాలి? అందరూ యూరియా వేస్తారు కట్టలు కట్టలు. కానీ అది ఎంతవరకు భూమి తీసుకోగలుగుతుంది అని వాళ్ళకి తెలుస్తుందా? పేరుకేమో మనం వేసేసాం. కానీ ఎంతవరకు చెట్టుకు అందుతుందని తెలుసుకోవాలి అని అంటే సాయిల్ టెస్ట్. ఈ సాయిల్ టెస్ట్‌లో మనకి ప్రతి ఎలిమెంట్ ఎంత ఉంది అని చెప్తుంది.
ప్రతి ఎలిమెంట్ ఎంత ఉండాలని మనకు తెలియాలి. ఇప్పుడు మీరు సాయిల్ టెస్ట్ కానీ చేపించుకున్నారు అని అంటే మన భూమిలో ఎంతెంత పర్సెంటేజెస్ ఏమేమి పోషకాలు ఉన్నాయి అని చెప్తారు. సో దాని రిపోర్ట్ బట్టి మీరు ఎవరినైనా కన్సల్ట్ అయితే, సో మమ్మల్నే కన్సల్ట్ అవుతారు. మీరు మమ్మల్ని కన్సల్ట్ అయితే నన్ను ఏ పంట వేయాలనుకుంటున్నారు, ఏ సీడ్ తెచ్చుకున్నారు, ఈ ప్రశ్న అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని పరంగా ఆ పంటకు తగినట్టు మన భూమిలో ఏమి తక్కువ ఉన్నాయి, ఏ ఎలిమెంట్స్ తక్కువ ఉన్నాయి, ఎంత మైక్రో న్యూట్రియంట్స్ తక్కువ ఉన్నాయి, వీటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది మేము గైడ్ లైన్స్ ఇస్తాం. కొన్నిసార్లు ఉండవలసిన దానికంటే ఎక్కువ కూడా ఉంటాయి, వాటిని ఎలా బ్యాలెన్స్ చేయాలని కూడా మేము సజెషన్స్ ఇస్తాం.
అవును. ఓకే.
వాటికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. వెంటనే ఏది మార్పు జరిగిపోదు. ఏదో మేము చెప్పంగానే వాళ్ళు వెంటనే యూజ్ చేసేసి మార్పు అనేది ఖచ్చితంగా రాదండి.
ఓకే.
ఖచ్చితంగా మీరు ఒక సాయిల్ టెస్ట్ చేసుకున్నారు అని అంటే 3 రోజులకు రిపోర్ట్ వస్తుంది. దాని తర్వాత ఒక 1 వీక్ మీకు ట్రైన్ చేస్తాం, ఏ ప్రోడక్ట్ ఎలా వాడుకోవాలి, ఎంత వాడుకోవాలి, మీరు ఎన్ని డేస్కి మన సాయిల్ అనేది ఫెర్టిలిటీ అవుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చిన తర్వాత వన్స్ మీరు క్రాప్స్ వేసుకున్న తర్వాత మనం ఇచ్చే మందులు బట్టి సాయిల్ అనేది మారుతూ ఉంటుంది. ఈ మారే ప్రాసెస్లోనే సాయిల్ ఫెర్టిలిటీ అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో నెక్స్ట్ ఇయర్ చేసుకుంటారా మీరు సాయిల్? ఆల్రెడీ 1 ఇయర్ చేసుకున్నప్పుడు మేము గైడ్ లైన్స్ ఇచ్చిన తర్వాత, మేము చెప్పింది మీరు యూజ్ చేసిన తర్వాతనో, లేదంటే అక్కడ ఉన్న ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే మీరు సాయిల్ టెస్ట్ మళ్ళీ చేయించుకుంటారో ఖచ్చితంగా పర్సంటేజ్ అనేది మారుతుంది. ఇక్కడ నేను మాటల రూపాన చెప్పలేను. మీరు రైతు కాబట్టి ఫస్ట్ టైం టెస్ట్ చేయించుకున్నప్పుడు రిపోర్ట్లో మనకి ఏదైతే వస్తుందో సెకండ్ టైం చేసుకున్న రిపోర్ట్లో కొంచెం అయినా మార్పు అనేది ఉంటుంది. సో టైం టు టైం అనేది 1 to 2 years లో మన సాయిల్ని మనం ఫుల్గా ఫెర్టిలిటీ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ వాళ్ళు వెళ్ళాల్సిన దగ్గరికి సాయిల్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే. ఆటోమేటిక్గా సాయిల్ టెస్ట్ చేయించుకుంటే మనకు పెట్టుబడి 50 to 60% తగ్గుతుంది.
ఓకే.
ఆల్రెడీ ఉన్న ఎలిమెంట్స్ మీద మనం ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏదైతే లేదో వాటినే యూజ్ చేద్దాము, ఏదైతే ఎక్కువ ఉందో దాన్ని ఫెర్టిలిటీ చేసుకోవడానికి ట్రై చేస్తాము. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి యూరియా తగ్గుతుంది, ఎన్పికేస్ అన్ని తగ్గుతాయి, మైక్రోన్యూట్రియంట్స్ అన్ని వాడాల్సిన అవసరం లేదు. ఏదైతే కావాలో అది మాత్రమే వాడుతారు. ఫస్ట్ సాయిల్ అనేది క్లీన్ గా ఉంది అంటే ఆటోమేటిక్గా మనకి డిసీజెస్, పెస్ట్ రావడం కూడా చాలా వరకు 30% అయినా తగ్గుతుంది కదా. సో ఆటోమేటిక్గా మనకి ఇక్కడ మనం ఇచ్చే పెట్టుబడి అనేది ఖచ్చితంగా తగ్గుతుంది.
ఓకే. ఓకే. సో మనం మెయిన్గా చూసుకున్నట్టయితే మనకి సాయిల్ హెల్దీగా ఉండాలన్నా సరే మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ ఒక యాక్టివిటీ మంచిగా జరగాలి.
ఓకే
అవి యాక్టివిటీ మంచిగా జరగాలంటే మనం రికమెండ్ చేసే ప్రోడక్ట్ ఏంటి? Like for example soil loose అవ్వాలన్నా, ఫెర్టైల్గా ఉండాలన్నా సరే మనకి కార్బన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా చూపిస్తారు.
okay,
ఇది పర్సంటేజ్ ఇంత ఉంటే ఇది ఇట్లా అవుతుందని. సో దానికి మీరు ఎట్లా సజెస్ట్ చేస్తారు కార్బన్ యూసేజ్కి?
చాలా మంచి క్వశ్చన్ ఇది. ఎలా అంటే ఇప్పుడు కార్బన్ అనేది సాయిల్లో చెప్పాలి అంటే 2 to 4% మాత్రమే ఉంటుంది ఉండాల్సింది కూడా.
అవును.
ఇప్పుడు 90% ఎక్కువ, 2 to 4% ఎక్కువ
ఆబ్వియస్లీ సాయిల్ ప్రకారం వస్తే 2 to 4 is fine, but వేరే.
ఎక్కువ. కానీ అక్కడ 2 to 4% కూడా ఏ భూమిలో ఎక్కడ అస్సలకే కార్బన్ అనేది లేదండి.
ఓకే.
ఇప్పుడు కార్బన్ అనేది 2 to 4% కూడా మనం మెయింటైన్ చేయలేకపోతున్నప్పుడు ఎలా మనం ఇచ్చిన ఎలిమెంట్స్ అన్ని వర్క్ చేస్తున్నాయి? మీరు ఇచ్చిన యూరియా అంతా వర్క్ ఎలా చేస్తుంది? ఇప్పుడు నేను ఒక కాన్సెప్ట్ అనేది మీకు సింపుల్ గా వివరిస్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు కార్బన్ అనేది భూమిలో వేసుకుంటే ఏం ప్రయోజనం, దానివల్ల యూజ్ ఏంటో మాత్రమే మీకు చెప్తా. ఇప్పుడు ఒక ఎకర్లో ఒక రైతు ఖచ్చితంగా ఒక 50 నుంచి 100 కేజీలు యూరియా అనేది వేస్తున్నారు, అవునా కాదా?
అవును. అవును.
2 బస్తాలు యూరియా వేసినప్పుడు డైరెక్ట్ అయిన సాయిల్ అప్లికేషన్, అది యూరియా వేసినప్పుడు డైరెక్ట్ సాయిల్ మీద వేసేస్తాడు. కానీ మీరు పైన జరిగేది మాత్రమే చూస్తున్నారు, భూమి కింద ఏం జరుగుద్ది అని అంటే, ఇప్పుడు ఒక మొక్క ఉంది, ఓకేనా? ఈ మొక్క రూట్ చుట్టూ ఎలిమెంట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు జింక్ అని, కాల్షియం అని, ఇవన్నీ మైక్రో న్యూట్రియంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎలిమెంట్స్. సో ఒక రూట్ చుట్టూ ఒక్కొక్క ఎలిమెంట్స్ అనేవి ఫామ్ అయ్యి ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఏం చేస్తది, ఇచ్చిన ఫుడ్ ని తీసుకొని వెళ్ళి అవుట్పుట్ బయటకి ఇవ్వడానికి ట్రై చేస్తది. ఎప్పుడైతే ఎలిమెంట్స్ అంతా కరెక్ట్ గా ఉన్నాయో, డ్యామేజ్ కాకుండా హెల్దీగా ఉన్నాయో, ఆటోమేటిక్ గా మనకి అవుట్పుట్ అనేది పంట దిగుబడి బాగా వచ్చేటట్టు ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ ఎలిమెంట్స్ లేకపోతే పరిస్థితి ఏంటి?
మొక్కలు అనేవి గ్రోత్ అవ్వదు, అక్కడ చచ్చిపోతుంది. మనం ఇన్కేస్ పెట్టినా చనిపోతుంది.
చనిపోతుంది. ఇంకొక క్వశ్చన్, అసలు దానికి ఆన్సర్ లేదు. ఇవన్నీ లేకపోతే మొక్క చనిపోతుంది, లేదంటే ఇచ్చే అవుట్పుట్ అనేది హెల్దీగా ఉండదు, క్వాలిటీ క్వాంటిటీ ఏమీ ఉండదు. ఈ ఎలిమెంట్స్ జాగ్రత్తగా ఉండాలి అని అంటే ఒక ఎలిమెంట్ కి ఒక ఎలిమెంట్ కి మధ్యలో ఉండే సిస్టమే కార్బన్ అంటాం. ఈ కార్బన్ ఉండడం వల్ల ఈ ఎలిమెంట్ చుట్టూ ఒక బాండ్, అంటే ఇది మొత్తం ఒక షీల్డ్ లాగా కట్టేసుకొని ఉంటది. సో మీరు డైరెక్ట్ యూరియా ఇచ్చినప్పుడు మీరు కెమికల్ అనేది ఇస్తున్నారు, యూరియా అనేది కెమికల్. కెమికల్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఎలిమెంట్ చనిపోవడానికి 100% విత్ ఇన్ సెకండ్స్ లో పోతాయి, ఓకేనా? సో ఇవన్నీ చనిపోకుండా ఉండడానికి ఈ షీల్డ్ అనేది, ఈ కార్బన్ అనేది 100% వర్కౌట్ చేస్తుంది. సో దీని ప్రాసెసే, దీని సిస్టమే దీన్ని షీల్డ్ గా ఉండి ఈ ఎలిమెంట్స్ ని ఫోకస్ గా నీట్ గా ఉంచడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ కార్బన్ లేదో ఈ రెండు ఎలిమెంట్స్ డైరెక్ట్ యూరియా పడడం వల్ల ఈ రెండు చనిపోతాయి. ఎంత నత్రజనం ఉండడం వలన ఏమైనా నీకు బెనిఫిట్ ఏం కలుగుద్ది?
ఓకే.
అసలు నైట్రోజన్ ఉంటే నీకేముంటుంది? ఓన్లీ గ్రోత్ వస్తుంది. గ్రోత్ వస్తే నీకు ఫ్రూట్ రాకుండా, ఇప్పుడు మీరు మిర్చి వేసారు, గ్రోత్ ఉంటే సరిపోతుందా? పూత ఉండాలా, పిండి రావాలా?
లేదు. అవును. అవును.
నువ్వు మార్కెట్ లో అమ్ముకునేది చెట్టును అమ్ముకుంటారా లేదంటే ఆకులను అమ్ముకుంటారా?
వచ్చిన ఈల్డింగ్ మీద కదా డిపెండ్ అయి ఉంటుంది.
ఈల్డే డిపెండ్ అవుతుంది కదా. సో నీకు ఈల్డ్ కావాలంటే కింద కార్బన్ ఉండాలి. ఈ ఎలిమెంట్స్ జాగ్రత్తగా ఉండాలంటే కార్బన్ అనేది ఉండాలి. 100% కార్బన్ ఉంటే 2 to 4% మాత్రమే కార్బన్ పర్సెంటేజ్ ఉంటుంది. అది కూడా మనం మెయింటైన్ చేయలేకపోతున్నాము అని అంటే ఆ ఎలిమెంట్స్ ఉండవు, ఆ షీల్డ్ ఉండదు. మనం ఇచ్చే యూరియా డైరెక్ట్ రూట్స్ మీద పడుతుంది. అక్కడున్న మైక్రో ఆర్గానిజమ్స్ ఏవి ఉండలేదు. ఎప్పుడైతే మైక్రో ఆర్గానిజమ్స్ మల్టిపుల్ అవుతాయో, ఈ ఎలిమెంట్స్ అన్ని మల్టిపుల్ అయితేనే మన సాయిల్ అనేది లూజ్ అవుతుంది. సాయిల్ లూజ్ అయితేనే డైరెక్ట్ సన్ రైజెస్ అనేది రూట్ కి వెళ్తది.
ఓకే.
ఖచ్చితంగా సన్ రైజెస్ కావాలా, వాటర్ కావాలి, ఆక్సిజన్ కావాలి, ఇవన్నీ పడితేనే కదా రూట్ మంచిగా ఉండేది. ఎప్పుడైతే నీకు డౌన్ ఫాల్ సిస్టమ్ అనేది కరెక్ట్ గా ఉందో, బేస్ కరెక్ట్ గా ఉందో, ఇప్పుడు ఇల్లు అయినా అంతే, బేస్మెంట్ కరెక్ట్ గా లేకుండా, పిల్లర్స్ కరెక్ట్ గా లేకుండా మనం ఎన్ని ఫ్లోర్లు కట్టితే ఏం ప్రయోజనం?
సో బేస్మెంట్ లో ఆక్సిజన్ ఉందా, కార్బన్ ఉందా, మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయా, పీహెచ్ బ్యాలెన్స్ ఉందా అని చూసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు కార్బన్ దీని పొజిషన్ ఇదైతే, సెకండ్ ఇప్పుడు మీరు ఊపిరి తీసుకుంటున్నారా లేదా?
అవును.
తీసుకుంటున్నారు, ఆక్సిజన్ తీసుకుంటున్నారు, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది తెలిసింది మనకి.
హ్మ్.
అదే చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కార్బన్ తీసుకుంటది, ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది.
అది రివర్స్ అయితుంది. హ్మ్.
ఆ ఆక్సిజన్ మనం తీసుకుంటాం. ఇది అందరికీ తెలిసిన విషయం.
హ్మ్.
కానీ చెట్టులో అయినా క్రాప్ లో అయినా కానీ ఇక్కడ టూ సిస్టమ్స్ ఉన్నాయండి. ఒకటి ఇది బేస్ అనుకుంటే, సాయిల్ అనుకుంటే, దీనిపైన మీరు చూసేది కేవలం మీ కంటితో చూసేది సిస్టమ్ ని పార్ట్ 1 అనుకుంటాం. దీని కింద జరిగే రూట్ సిస్టమ్ ని, ఈ రూట్స్ అన్ని మనకి మదర్ రూట్స్, సబ్ రూట్స్ ఇవన్నీ వెళ్తున్నది ఈ సిస్టమ్ సెకండ్ అండి. పైన మీరు చూసే సిస్టమ్ లో ఆక్సిజన్ మనం తీసుకుంటున్నాం. ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం? ప్లాంట్స్ అనేది ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది, కార్బన్ తీసుకుంటుంది, ఇది తెలిసింది. కానీ రూట్ ఏం చేస్తుంది? ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ని రిలీజ్ చేస్తుంది. సో ఇక్కడ ఆక్సిజన్ తీసుకోవాలి అని అంటే సాయిల్ కి పోరోసిటీ లెవెల్స్ ఉండాలి, డెన్సిటీ ఉండాలి. అక్కడ హోల్స్ ఉండి లైక్ బాగా చెయ్యి మట్టిలో పెడితే కుళ్ళబారుతూ ఉంటే మెత్తగా బయటకు వస్తుంది అంటే ఆటోమేటిక్ గా అక్కడ సాయిల్ హెల్తీగా ఉందని అర్థం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగా మైక్రో న్యూట్రియన్స్ ఎర్త్వార్మ్స్ ఉన్న చోట మీకు సాయిల్ ఎంత లూజ్ ఉంటుంది?
అవును.
ఎందుకు లూజ్ ఉంటుంది? అది బాగా తిరగడం వల్ల, పైకి రావడం కిందకి వెళ్ళడం, ఫుడ్ కోసం మూవ్మెంట్ ఉండడం వల్ల అక్కడ హోల్స్ ఏర్పడతాయి.
హ్మ్. హ్మ్.
సో వాటర్ వేసినా గానీ ఏ ఫుడ్ వేసినా 100% రూట్ కి వెళ్తుంది. So ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆక్సిజన్ తీసుకోవాలి అని అంటే ఆ గ్యాప్ ఎక్కడ ఉంది?
okay. ఓకే.
సాయిల్ అనేది 100% అక్కడ చాలా టైట్ అయిపోయింది. టైట్ అయిపోయిన దగ్గర రూట్ సిస్టమ్ అనేది కరెక్ట్ గా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆక్సిజన్ ఎక్కడైతే మీ దిక్కు ఉంది, మీ సాయిల్ బాగా పోరోసిటీ లెవెల్స్ ఉంది అంటే బాగా కుళ్ళబారిన సాయిల్, లూజ్ సాయిల్ ఉన్న దగ్గర సన్ రైజెస్ మంచిగా వెళ్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆక్సిజన్ కిందకి వెళ్ళడం పైకి రావడం అంటే ఆక్సిజన్ మనం రూట్స్ అయినా తీసుకునేది ఆక్సిజన్, రిలీజ్ చేసేది కార్బన్ డైఆక్సైడ్ లోపలే ఉండదు కదా, బయటికి రావాలి కదా.
హ్మ్. అవును.
పైన మనం ఎలా అయితే మనం తీసుకుంటున్నామో చూస్తున్నాం, కానీ కింద సిస్టమ్ ఎవరు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
సో మెయిన్ మన ఫోకస్ రూట్ బాగుంటేనే కదా మనం ఏ మందులు ఇచ్చినా కానీ అవుట్పుట్ మనకి చూపించేది పైన.
ఓకే. అవును. హ్మ్. అవును.
సో సిస్టమ్ కింద కరెక్ట్ గా ఉంటే ఆటోమేటిక్ గా మనకి క్రాప్ అనేది మంచిగా ఉంటుంది.
ఓకే.
సో రూట్ సిస్టమ్ లో కార్బన్, ఆక్సిజన్ 100% వల్ల ఇప్పుడు ఆక్సిజన్ కూడా ఒక ప్లాంట్ కి 44% కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ లో ఉన్న క్లైమేట్ కి రైతుల దగ్గర ఉన్న భూమిలో ఎంత ఆక్సిజన్ ఉంది, కార్బన్ ఉన్నదని వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు పొలంకి వెళ్ళి నడిస్తే గట్టిగా ఉంటుంది, ఎక్కడా మెత్తగా ఉండే ఛాన్సెస్ అనేది ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎవరైతే మంచిగా వాళ్ళకి ఐడియా ఉండి కొంచెం ఎవరైనా రికమెండ్ చేసే వాళ్ళు ఉంటే వాడుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఏంది అన్ని డైరెక్ట్ క్లైమేటిక్ కండిషన్స్ వల్ల అయితే ఎవరికి ఏమి దొరకవు. ఇప్పుడు ఏదైనా కానీ ఫిజికల్ గా వీళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేయాలి. బయట మార్కెట్ లో కార్బన్, మా దగ్గరైనా కార్బన్ దొరుకుతుంది, ఆక్సిజన్ దొరుకుతుంది.
అవును.
వాటి యూజెస్ చెప్తే ఎవరికి అర్థం కాదు, ప్రాక్టికల్ గా చూపించొచ్చు. ఇప్పుడు 2 గ్రాన్యూల్స్ ఒక 2 మగ్స్ లో తీసుకొని ఒక దాంట్లో ఆక్సిజన్ వేసి ఇంకొక దాంట్లో ఆక్సిజన్ వేయకపోతే 100% మీరు తీసుకొని చెక్ చేసుకోవచ్చు.
అవును.
వేసుకున్న దాంట్లో బాగా కుళ్ళబారిపోయి సాయిల్ 1 to double 2 ఇంచులు ఎక్కువే అవుతుంది.
ఓకే.
ఏదైతే యూజ్ చేయని దాంట్లో ఉంటుందో మట్టి ఎట్లా ఉంటుందో ఆ మట్టి అట్లానే ఉంది. అప్పుడు మీరు యూరియా ఎంత ఇచ్చినా, డిఏపి ఎంత ఇచ్చినా, సిఎంఎస్ కానీ ఏది ఎంత ఇచ్చినా కానీ ఇచ్చింది భూమిలోనే ఉండిపోతుంది.
ఓకే. ఓకే.
ఒకప్పుడు తెగులు వస్తే అండి మనం ఏమైనా మందులు వాడుకుంటే తొందరగా క్యూర్ అయిపోయేది.
అవును.
ఇప్పుడు క్యూర్ అవ్వట్లా.
అవును.
2 టైమ్స్ వాడతారు, 3 టైమ్స్ వాడతారు. ఎందుకు వాడాల్సి వస్తుంది? మెయిన్ క్వశ్చన్, ఎందుకు వాడాల్సి వస్తుంది? అక్కడ ఆక్సిజన్ లేకపోవడం వల్ల, కార్బన్ లేకపోవడం వల్ల ఆ ప్రాసెస్ ని చేయట్లేదు. కింద సిస్టమ్ లో ప్రాసెస్ జరగట్లేదు.
ఓకే.
మీరు ఇచ్చిందంతా ఒక 50% వెళ్తుంది, 50% అక్కడే ఉండిపోవడం వల్ల అక్కడ మనకి ఏం జరుగుతుందంటే తొందరగా క్యూర్ అనేది ఉండట్లేదు. సో ఎక్కడైతే మీకు ఆక్సిజన్ are carbon present అయ్యి ఉంటుందో మీరు ఏ మెటీరియల్ ఇచ్చినా, ఏ ఫంగిసైడ్ ఇచ్చినా తొందరగా రియాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇవైతే ప్రెజెంట్ అయి ఉండాలి.
ఓకే. మీరు చెప్పినట్టుగా మనం ఆల్రెడీ ఆక్సిజన్ గానీ, కార్బన్ గానీ సాయిల్‌కి చాలా ఇంపార్టెంట్. ఓకే. కానీ మెయిన్ రైతులు మెయిన్‌గా అబ్జర్వ్ చేస్తున్న సమస్య ఎక్కువ లాస్ అవుతున్నది ఏంటంటే కుళ్ళు. ఎక్కువగా తెగుళ్ళు అనేవి వస్తున్నాయి. వాటికి మనం వచ్చిన తర్వాత రికమెండేషన్ చేయడం మంచిదా? లేకపోతే రాకముందు రికమెండేషన్ చేయడం మంచిదా? అంటే సాయిల్‌లోనే ప్రెజెంట్ అయి ఉంటాయి కదా తెగుళ్ళనేవి.
ఖచ్చితంగా. ఇప్పుడు నేను ఫస్టే చెప్పాను మీకు. ఇప్పుడు తెగులు ఇప్పుడు మనకైనా కానీ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత, ఇప్పుడు ఫీవర్ వచ్చిన తర్వాత టాబ్లెట్స్ వేసుకుందాం అని ఆలోచిస్తామా? కొంచెం టెంపరేచర్ చేంజ్ అవ్వగానే ముందే టాబ్లెట్ వేసుకొని కొంచెం ఎనర్జెటిక్ గా ఉండాలని ఆలోచిస్తామా?
డెఫినిట్‌గా ఎనర్జిటిక్‌గా ఉండడానికి ఆలోచిస్తాం.
ఆలోచిస్తాం. ఇప్పుడు ఏదైనా కానీ ఈ తెగులు సమస్య మెయిన్ వచ్చేది పైన కాదు, వస్తది 30% మనకి ఆకులు, కొమ్మ కుళ్ళు ఇలాంటివి వస్తాయి. కానీ ఇవి రావడానికి రీజన్ కూడా రూటే.
ఓకే.
రూట్ నుంచే మీకు తెగుళ్ళు అనేవి వస్తాయి.
ఓకే.
ఇది ముందే మనం ఎప్పుడైతే సాయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నామో దాంట్లో కొన్ని బయో ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి, లైక్ ట్రైకోడర్మా, ఈ నెమటోడ్స్ కి క్యూర్ అవ్వడానికి, ఇలాంటివన్నీ ముందే మనం మిక్స్ చేసుకొని యూస్ చేసుకోవడం వల్ల వాళ్ళకి తెగులు సమస్య అనేది రాకుండా ఉంటుంది.
ఓకే.
ఇదంతా సాయిల్ మనం దుక్కు దున్నుకుంటాం కదా, దుక్కు దున్నుకునే దాంట్లోనే ఉంటుంది ఏదైనా కానీ.
ఆ! ఓకే.
మీరు ఇప్పుడు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, ఒక విలేజ్ లో ఒక 100 ఎకరాలు ఉన్నాయండి. 100 ఎకరాలు ఉన్నాయి అని అంటే ఒక ఎకరానికి మనం 2 ట్రక్కులు పెంట పోగు వేసుకోవాలి. వేసుకోవాలి అని అంటే 100 ఎకరాలకు మనకు 200 ట్రక్కులు కావాలి.
అవును.
200 ట్రక్కులు కావాలి అని అంటే వాళ్ళ ఊర్లో అన్ని గేదెలు ఉన్నాయా?
లేవు.
మరి గేదెలు లేకుండా మనకి పెంటపోగు ఎక్కడి నుంచి అయినా బయట తయారైతుందా?
లేదు.
లేదు.
ఆ!
లేకుండానే పెంటపోగు వేయకుండానే దుక్కు ఎలా చేసుకుంటున్నట్టు?
ఇప్పుడు దుక్కుల్లో ఒకప్పుడు అయితే ఇంట్లో కట్టెల పొయ్యి వాడతారు, దాంట్లో వచ్చే బూడిద వేసుకుంటున్నారు.
అవును.
ఇంకా మనం బాగా మురుగబెడతాము, ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా కానీ వాటర్ వేస్ట్ ఎక్కడైనా వెళ్తున్నా కానీ బాగా వెళ్ళి అక్కడ పడుతున్నాయి. ఇప్పుడు మనం వేసేటప్పుడేమో ట్రక్ 2 ట్రక్కులు ఉంటాయి, కానీ 6 మంత్స్ తర్వాత చూసిన తర్వాత బాగా డీకంపోస్ట్ అయిపోయి అది ఒక ట్రక్కే అవుతుంది. అంటే దాంట్లో ఉన్న మైక్రో న్యూట్రియన్స్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు మనం అది వేస్తున్నామా లేదా అని మనం క్వశ్చన్ చేసుకోవాలి.
ఓకే.
సో వేస్తున్నాము అని అంటే 100% వాళ్ళకి మంచిగానే ఉంటది, ఏ సమస్యలు రాకుండా వాళ్ళు మంచిగా క్యూర్ గా టైం టు టైం వాళ్ళ రికమెండేషన్ ప్రకారం బాగా వాడుకుంటున్నారు అని అంటే బాగానే ఉంది. బట్ వెయ్యని వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఓకే.
ఖచ్చితంగా రూట్ మంచిగా ఉండాలి. ఏ దానికైనా రూటే మంచిగా ఉంటేనే వాళ్ళకి అవుట్కమ్ అనేది బాగా వస్తుంది. వాళ్ళు కొమ్మ సాగడం కానీ, మంచిగా గ్రీనిష్ గా ఆకులు ఉండడం కానీ, పూత కాయ పింద ఇవన్నీ నిలవాలన్నా కానీ రూట్ మీదే ఉంటుంది. ఎంత రూట్ బాగుండాలి అని అంటే ఏ సమస్య అయినా రాకుండా ఉండడానికి దుక్కిల్లో మీరు కరెక్ట్ గా మన ఎవరినైనా రికమెండ్ లైక్ కొన్ని ఇప్పుడు మేమే ఉన్నాము, మాకు కాల్ చేసినారు, ఏ నెక్స్ట్ ఏ పంట వేసుకుంటున్నారో చెప్తే దానికి సంబంధించింది మీరు దుక్కి ఎలా చేసుకోవాలి, దాంట్లో ఏమేమి వేసుకోవాలి, ఎంత నమోదును వేసుకుంటే మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే.
సో ఏదైనా ఫంగిసైడ్ అనేది రాకుండా ఉండడానికి ముందు మీరు ఈ దుక్కు అనేది కరెక్ట్ గా ప్రిపేర్ చేసుకుంటే అయిపోతుంది.
Okay. Thank you madam, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
చూసారుగా ఈ వీడియోలో. ఇంకా రైతులకి ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మీ ప్రశ్నలకే మా సమాధానాలు తప్పనిసరిగా వీడియోలు చేసి పెడతాము. నెక్స్ట్ ఇంకా మరిన్ని వివరాలకే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.